కదా మధ్యలో రోడ్ల మీద ఇట్లా న్యూస్ చేసుకుంటూ న్యూస్ ఏమంటారు గొడవలు చేస్తున్నా లేదంటే పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాం ఇమీడియట్ గా మేము ఆపి టెస్ట్లు చేస్తున్నాం అందరికి తెలుసు కదా గంజాయి టెస్ట్ కిట్ అంటారు దీన్ని దీన్ని ఇమీడియట్ గా మీరు అక్కడే ఆపి దీంట్లో యూరిన్ పాస్ చేస్తే ఆటోమేటిక్ గా దీంట్లో ఏమేమి తాగుతున్నారా అనేది మొత్తం రిపోర్ట్ వచ్చేస్తారు మీరు ఆల్కహాల్ తాగుతున్నారా గంజాయి తాగుతున్నారా లేకపోతే ఇంకా టాబ్లెట్స్ విజ్ చేస్తున్నారా మీ కండిషన్ ఏందనేది ప్రతిదీ కూడా దీంట్లో చూపిస్తాం ఇది ఎక్యూరిటీగా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ యొక్క క్యారెక్టర్ ఏందనేది డిసైడ్ చేస్తారు కాబట్టి జాగ్రత్త దయచేసి ఎవరైనా సరే అట్లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే టాబ్లెట్స్ కానీ గంజాయి కానీ ఇంకా వేరే రకాల డ్రగ్స్ ఏమైనా వాడుకుంటే ఖచ్చితంగా అవి బంద్ చేసుకోవాలి తల్లిదండ్రులు మీరందరూ కూడా మీ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది మీకు ఏమైనా అనుమానం వస్తే మా దగ్గరికి తీసుకురండి మేము టెస్ట్ చేపిస్తాము ఒకవేళ ప్రవర్తనలో మార్పు రాకపోతే రిహాబిలిటేషన్ సెంటర్ కూడా ఉంది ఆ సెంటర్లో కూడా పడేద్దాం కానీ కాలనీలు న్యూసం చేసుడు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడు మీ ఇంట్లో మిమ్మల్ని గొడవ చేసాడు కొట్టుడు తిట్టుడు మీరు ఎంతకని భరిస్తారు తల్లిదండ్రులు ఎవరైనా సరే ఏమైనా మీకు ప్రాబ్లం అనిపిస్తే వెంబడే మాకు చెప్పండి రీహాబిలిటేషన్ కూడా ఉంది ఆల్రెడీ చాలా వరకు మన గౌరవ జిల్లా ఎస్పీ సార్ ఆల్రెడీ మిషన్ పరివర్తన కార్యక్రమం తీసుకొచ్చారు మీ అందరికీ తెలుసు కదా అందరికీ అవగాహన కలిగిస్తున్నాం ఇక్కడి నుంచి అయినా ఎవరైనా ఎట్లాంటివి చేస్తే మాత్రం బరాబర్ కేసులు అవుతాయి ఆ గంజాయి కిందనే పోతారు మా ఫస్ట్ కౌన్సిలింగ్ చేస్తాం మార్చుకోవడానికి ఒక అవకాశం ఇస్తాం అయినా కూడా మారట్లేరంటే మాత్రం కేసులు ఆల్రెడీ చాలామంది ఇప్పుడు రీసెంట్గా ఒక టూ త్రీ మంత్స్లోనే మనం ఒక ముప్పై మందిని జైలుకి పంపించినాం కాబట్టి జైలుకి పోతరా లేదంటే మార్చుకుంటారా ప్రవర్తన ఇకరా బాబు ఇకరా పోయి తీసుకున్నప్పు దాన్ని యూరిన్ శాంపిల్ తీసుకున్నప్ప చూశారు కదా ఇమీడియట్గా చెకింగ్ తర్వాత తల్లి తండ్రి వచ్చి మావాడు దావుతలేడు సార్ లేకపోతే ఇంకేమన్నా లేదు సార్ వాళ్ళు వీళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు పడక చెప్పారు మా వాళ్ళు మంచి సార్ అన్నా కూడా ఇది ప్రూఫ్ అన్నాడు మీరేమి చెప్పాల్సి అవసరం లేదు సబ్మి తెలియాల్సిన అవసరం లేదు నేను టెస్ట్ చేసి సింపుల్గా రిపోర్ట్ ఇచ్చా ఓకేనా రైట్ వీళ్ళందరూ ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్ కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి